Maruti WagonR Duo model two thousand nine petrol plus L P G company approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి good morning, happy Sunday, enjoy day. But వీడియోలకు పోతాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti WagonR L X I Duo company fitted approval L P G two thousand nine two thousand twenty nine వరకు ఫ్రెష్ రెన్యువల్ చేపించారు. Power steering, manual window, A C chilled ఉంది. Total company paint, one two piece touch-ups అయినాయి. Hundred percent non accident car. But పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది. ఎయిటీ సిక్స్ థౌజండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఓకేనా? ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand nine two thousand twenty nine వరకు ఫ్రెష్ రెన్యువల్ చేపించారు. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Petrol plus L P G eighty six thousand మాత్రమే తిరిగింది కారు. బట్ పోతే సెకండ్ ఓనర్ కార్. కార్ మాత్రం టోటల్ పర్ఫెక్ట్ ఉంది. దీని ప్రైస్ యాక్చువల్లీ అన్న వన్ ల్యాక్ సిక్స్టీ అన్నారు. ఫైనల్ టు ఫైనల్ అయితే one lakh forty five thousand చెప్తున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. Two thousand nine two thousand twenty nine వరకు ఫ్రెష్ రెన్యువల్ చేయించారు. ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి రెండు ఉన్నాయి. ఏసీ వర్కింగ్ ఉంది. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. న్యూ లెదర్ సీటింగ్ ఉంది అంటున్నారు. Hundred percent non accident car. Eighty six thousand మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ ఒకటి లేదు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే కార్స్ అనేది ఒరిజినాలిటీని బట్టి ఒక పది ఇరవై వేలు అప్ డౌన్ ఉంటాయన్న. బట్ అది కార్ అయితే ఇది. ఏదేమన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ట్రయల్ వేసి మొత్తం చెక్ చేసి చూసి నచ్చితేనే తీసేసుకోండి. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ లొకేషన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరోసారి అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. ఓకేనా? రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే రైట్ రైట్ రైట్.